నారా లోకేష్ గారికి పవన్ కళ్యాణ్ గారిపై ఉన్నటువంటి గౌరవం ఇది. ఎందుకు చెప్తున్నానంటే, రెండు పార్టీల మధ్య పవన్ కళ్యాణ్ గారికి నారా లోకేష్ గారికి మధ్య చిచ్చు పెట్టాలని చెప్పేసి కొంతమంది చూస్తున్న నేపథ్యంలో ఈ రోజున నారా లోకేష్ గారు ఆస్ట్రేలియా వెళ్ళారు. ఆస్ట్రేలియా ఎందుకు వెళ్ళినారు? ఆస్ట్రేలియాలో వివిధ కంపెనీలని ఆంధ్రాకి తీసుకురావడం కోసం, పెట్టుబడులు తీసుకురావడం కోసం ఆయన అక్కడికి వెళ్ళినాడు. అయితే అక్కడ ప్రవాసాంధ్రుల్ని కలవడం అయితే జరిగింది. ఎన్ఆర్ఐస్ అందరినీ కూడా కలవడం అయితే జరిగింది మన ఆంధ్రాకి సంబంధించి. కలిసే క్రమంలో ఆయన ఒక స్పీచ్ ఇచ్చి, ఆ స్పీచ్ లో ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారు 15 సంవత్సరాల పాటు ఎందుకు పొత్తులో ఉండాలని చెప్పేసి కోరుతున్నారు, దాని వెనుక ఉన్నటువంటి ఇంటెన్షన్ ఏంటి, పవన్ కళ్యాణ్ గారి అజెండా ఏంటి, పవన్ కళ్యాణ్ గారికి అదేవిధంగా నారా లోకేష్ గారికి ఉన్నటువంటి బాండింగ్ ఏంటి, రెండు పార్టీల మధ్య చిన్న చితక గొడవలు ఉన్నప్పటికీ కూడా ఏ విధంగా ముందుకెళ్తాం, వీటన్నిటికీ సంబంధించి నారా లోకేష్ గారు ఇప్పుడు మాట్లాడడం అయితే జరిగింది. పవన్ కళ్యాణ్ గారు పవన్ అన్నయ్య అంటూ సంబోధిస్తూ ఆయన ఇచ్చినటువంటి గౌరవం కావచ్చు, ఆయన మాట్లాడినటువంటి తీరు కావచ్చు, పొత్తుకు సంబంధించి ఉన్నటువంటి విశేషాల గురించి కావచ్చు, అడపాదడప చిన్నా చితక ఉన్నటువంటి విద్వేషాలు, గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి చిన్న చిన్న గొడవల విషయంలో కూడా సర్దుకోవాలని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఒకటి, పవన్ కళ్యాణ్ గారి గురించి నారా లోకేష్ గారు అక్కడ మాట్లాడడం అవసరం. నేను గౌరవం గురించి అవసరం. అసలు పవన్ కళ్యాణ్ గారి పేరు ప్రస్తావించాల్సిన పని కూడా లేదు. ఎందుకంటే అక్కడికి వచ్చేదంతా కూడా నారా లోకేష్ గారికి సంబంధించినటువంటి టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి సానుభూతి పరులుగా ఉన్నటువంటి వ్యక్తులు, ఆయా కుటుంబాలు. పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వస్తే పవన్ కళ్యాణ్ గారికి సంబంధించినటువంటి అభిమానులు వస్తారు, ఆయన సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు వస్తారు, అదేవిధంగా ఆయన ప్రేమించేటటువంటి కుటుంబాలు కూడా వస్తాయి. కానీ ఇప్పుడు అక్కడికి వెళ్ళింది నారా లోకేష్ కాబట్టి ఆయన పేరు ప్రస్తావించాల్సిన పని కూడా లేదు. అంటే కూటమిలో ఉన్న తర్వాత పవన్ కళ్యాణ్ గారు మరి అందుకే అంత రెస్పెక్ట్ ఇచ్చేది, నారా లోకేష్ గారు అందుకే అంత రెస్పెక్ట్ ఇచ్చేది. అంటే గౌరవం ఇచ్చిపుచ్చుకుంటున్నారు. ఇక్కడ ఎవరు ఎవరి దగ్గర తలొచ్చట్లేదు, తగ్గట్లేదు, వంగట్లేదు, లొంగట్లేదు. ఆ విషయాన్ని గమనించాలి.